Hyderabad శివారు ఐడీఏ బొల్లారంలో భారీగా డ్రగ్స్ పట్టుబడింది. 8.99 కోట్ల విలువైన డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ఇంటర్పోల్ హెచ్చరికలతో ఐడీఏ బొల్లారంలోని PSN Medicare private limited లో సోదాలు నిర్వహించారు డ్రగ్స్ కంట్రోల్ అధికారులు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంయుక్త ఆపరేషన్లో డ్రగ్స్ గుట్టును రట్టు చేశారు అధికారులు. హైదరాబాద్ శివారు ఐడీఏ బొల్లారంలో భారీగా డ్రగ్స్ పట్టుబడింది. 8.99 కోట్ల విలువైన డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. ఇంటర్పోల్ హెచ్చరికలతో ఐడీఏ బొల్లారంలోని PSN Medicare private limited లో సోదాలు నిర్వహించారు డ్రగ్స్ కంట్రోల్ అధికారులు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంయుక్త ఆపరేషన్లో డ్రగ్స్ గుట్టును రట్టు చేశారు అధికారులు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ అసోసియేట్ ఇన్పుట్ ఎడిటర్ నగేష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నగేష్, చెప్పండి, హైదరాబాద్ లో అయితే వరుసగా డ్రగ్స్ పట్టుబడుతున్నాయి, దీనికి సంబంధించి అప్డేట్ చెప్పండి.
సంగారెడ్డి జిల్లా ఐడిఏ బొల్లారంలో PSN Medicare private limited లో సోదాలు నిర్వహించారు. తెలంగాణ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ మరియు prohibition and excise department joint operation నిర్వహించింది. మ్యానుఫ్యాక్చరింగ్ సైట్ లో ఈ ఆపరేషన్ కొనసాగిందని చెప్పొచ్చు. 8.99 కోట్ల డ్రగ్ ని స్వాధీనం చేసుకున్నారు. ఇంటర్పోల్ నుంచి వచ్చిన హెచ్చరిక ఆధారంగా డ్రగ్స్ నిర్వహించామని చెప్పి కమలాసన్ రెడ్డి, ఈ ఆపరేషన్ నిర్వహించిన డీజీ కమలాసన్ రెడ్డి చెప్తున్నారు. సైకోట్రాఫిక్ పదార్థం మిథైల్ మెథ్ అని ఈ డ్రగ్స్ అక్రమ తయారీ డ్రగ్స్ ను గుర్తించారు. దీనివల్ల ప్రమాదం ఉంటుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. 3MMC అనే డ్రగ్ ను కూడా యూరప్ కి భారీ మొత్తంలో ఎగుమతి చేసేందుకు కూడా ఇక్కడ వీళ్ళు తయారు చేస్తున్నారనేది వీళ్ళ ఆరోపణ. ఈ ఆపరేషన్ లో మొత్తం 90.48 కిలోల స్టాక్ ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం విలువ దాదాపుగా 9 కోట్లు ఉంటుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. గత కొద్ది నెలలుగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలా డ్రగ్స్ కంట్రోల్ అధికారులు విస్తృతంగా అంటే మెడికల్ షాపుల పైన కావచ్చు, అక్రమంగా నిర్వహించిన మందుల పైన కావచ్చు, మిగతా నార్కోటిక్స్ సంబంధించిన ఆపరేషన్లు కూడా చాలా వరకు కమలాసన్ రెడ్డి నిర్వహిస్తున్నారు. ఎటువంటి డ్రగ్స్ సంబంధించి అంటే కొకైన్ కానీ మిగతా ఎటువంటి మత్తు పదార్థాలు తెలంగాణలో చలామణి కాకుండా చూడడమే తమ లక్ష్యంగా చెప్తున్నారు. చాలా వరకు గంజాయిని మిగతా మత్తు పదార్థాలని కంట్రోల్ చేయడం కోసమే తమ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. ప్రభుత్వం చెప్పిన విధంగా కంపెనీలు కూడా ఇలా ఏదైతే టాబ్లెట్లు తయారు చేసే ఫార్మా కంపెనీలు కొన్ని అక్రమంగా ఇలా మత్తు పదార్థాలను తయారు చేస్తూ బయట దేశాలకు ఎగుమతి చేయడం లేదంటే దిగుమతి చేసుకోవడం ఇలా చాలా ఇష్యూస్ కూడా గుట్టు చప్పుడు కాకుండా జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున రైడ్స్ నిర్వహించి తాము కంట్రోల్ చేస్తున్నామని చెప్పి కమలాసన్ రెడ్డి నుంచి వస్తున్న answer.
Right, thank you Nagesh.